చదువుతాను వారా?
మమ్మీ చదువుకుంటే ఏమవుతుంది మమ్మీ?
ఓహో, చదువుకుంటే ఏమవుతుంది అంటావా? ఏ చదువుకుంటే జ్ఞానం పెరుగుతుందిరా.
జ్ఞానం వచ్చినాక ఏమవుతుంది మమ్మీ?
ఏ జ్ఞానం వచ్చిన తర్వాత ఒకవేళ నీ అదృష్టం మంచిగా ఉంటే జాబ్ వస్తుంది.
మమ్మీ జాబ్ వచ్చినాక ఏమవుతుంది?
ఏ జాబ్ వచ్చిన తర్వాత నీకు మంచి ఎర్రటి పిల్లని తీసుకొచ్చి పెళ్లి చేస్తావు.
మమ్మీ నేనే పోరన్నా, నాకు పోరత్తదా మమ్మీ?
వస్తుందిరా. ఇక నువ్వు పెరిగిన తర్వాత రారా, పెద్దగా అయినాక.
మమ్మీ పోరచ్చినాక ఏమవుతుంది?
ఇక నేను నిన్నెట్లా అనుకున్నానో నువ్వు కొడుకునో బిడ్డనో అంటావు.
కొడుకులు బిడ్డలు పుట్టినాక,
ఇక వాళ్ళకు వాళ్ళ చదివిస్తావు, వాళ్ళకు పెళ్లి చేస్తావు.
వాళ్ళని చదివించినాక, వాళ్ళకి పెళ్లి చేసినాక, నేను ముసలోడిని అయినాక
ఇక నువ్వు ముసలోని అవుతావు. ఇక ముసలోని అయిన తర్వాత నువ్వు చస్తావు.
మమ్మీ సచ్చేటోళ్ళకి చదివేందుకు చెప్పే.
నా కొడుకంటే కొడుకే. చదువుకున్నది అత్తరు, చదువుకోకున్నది అత్తరు కొడుక. చదవాలి చదవాలి చదవాలని ఏనాడు మాత్రం ఇసుక రేవుల అక్షరాలు నేర్పిస్తా అంటే ఐదేళ్ల కొడుకు పోయి ఐదున్న ఐదు పదేళ్ల కొడుకు పెరిగిండు. ఆ పదును ఐదు ఇక పదిహేనేళ్ల కొడుకు కాదు నావా. ఇక కొడుకల్లా పెరిగినావా. ఆ పదిహేనేళ్ల కొడుకు పెరిగినప్పుడు పండు తింటే ప్రాణసేనరాజు పుట్టిండు కదా. రోజు రోజు ఆ పండు ఈ పండు తీసుకొస్తాను, ఆ కొడుకు తినబెడతాను. ఇవాళ అవ్వా నువ్వు పనులకు బంధు, నేను నేనే పోయి వెళ్ళిపోయి పళ్ళు తీసుకొస్తానని. సరే మంచిది. ఏనాడు మాత్రం ఎదుగుతాడు నా కొడుకు. ఏ చెట్టుకు ఏ పండు ఉంటుందో పండు తెలుసు. ఏ పోరా కొడుకు అని ఆ చెట్టు కింద కూర్చుంటే ప్రాణసేన రాజు పళ్ళ కండ బయలుదేరినాడు. కొడుక పళ్ళకు పోతావారా?
మమ్మీ పోతా మమ్మీ, నేను పోతా మమ్మీ.
ఏ పోరా పళ్ళకు.
మమ్మీ పళ్ళు తేవన్నా అయినా కానీ ఎట్లుంటాయి పళ్ళు?
అరే ఎన్ని రోజులు తినలేరు నువ్వు?
నాకు మరి పళ్ళు తెలుసు కానీ ఆ చెట్టు తెలియదు కాదే.
అట్లనా?
ఏ గటు పో, మామిడి తోటలు ఉంటాయి పో.
సరే మంచిది పర్వాలేదని పండు చెత్తనని ఆ కొడుకు ప్రాణసేన రాదు. అరే నువ్వురుకా నేనురుకా తోడేసిందలా కొడుకా.
నువ్వుగా నేనుగా తోడుసినల్లా గురుగా
అరే నాకు నువ్వు దొరకవా నర్సపేట నరసమ్మ.
నాకు నువ్వు దొరకవా నర్సంపేట నరసమ్మ.
అరే ఎర్ర ఎర్ర అని పూలు, ఎర్ర మందార పూలు,
ఎర్ర ఎర్రాని పూలు ఎర్ర మందార పూలు
ఎర్ర మందార పూల సిగనిండా పూలు పెట్టి,
ఎర్ర మందార పూలు సిగనిండా పూలు పెట్టి
అరే సిగనిండా పూలు పెట్టి సింగాపురం వెళ్ళి పొంగ,
సిగనిండా పూలు పెట్టి సిగపూర వెళ్ళి బొంగ
సింగాపురం ఉల్లకెళ్ళి చిన్నదిగా చిన్నది, రంగాపురం వెళ్ళబట్ట పిల్లదిగా పిల్లది.
సింగపూర వెళ్ళవట్ట చిన్నది ఆ చిన్నది రంగపూర వెళ్ళవట్ట చిన్నదిగా పెద్దది.
అరే హాగా అరే ఆగో పిల్ల ఆగవే ఓ నరసమ్మ, నేను నీతో కలిసి అత్త పిల్ల ఓ నరసమ్మ. అయ్యో రామ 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 రామ. అయ్యో కళ్ళ కొడుకు ప్రాణసేన ప్రాణసేన. అయ్యో కొడుకు చెట్టు ఎక్కిండు. చెట్టు ఎక్కితే ఆకాశం చూస్తే ఆకాశంలోనే ఏనాడు మాత్రం మూడు పక్షులు పోతాయి. అయితే మరి పక్షుల పక్షులు దేవున్నది, కింద చూడబోతే ఏనాడు మాత్రం చివలకు చివలకు దేవున్నది. మరి మా అవ్వకు దీవు లేదా నాకు దీవు లేదా అని పళ్ళు తెంపుకొని అవో తల్లి వేడిగా తనాని కొడుకు కొడుకు అయ్యా కొడుకు ప్రాణసేన రాజు మాయమ్మ పండు పట్టుకున్నాడు ఏనాడు ప్రాణసేన రాజు ఈ ముచ్చట నా అవ్వని అడుగుతారా అని. అయ్యో బలిరా రమయ్య బలిరా, బలిరా రమయ్య బలిరా, బలిరా యోధ రామ బలిరా రమయ్య బలిరా. అరే హాడికెళ్ళి దానిరా, అరే రే ఏడవత్తమున్నాడా అడవిలోన చూడా ప్రాణసేన రాజు తల్లి వేడికైనా వాళ్ళు వత్త ఉన్నాడే బలిరా రమయ్య బలిరా. అయ్యో బలిరా రమయ్య బలిరా, బలిరా రమయ్య బలిరా, బలిరా యోధ రామ బలిరా రమయ్య బలిరా.
నా బాలుడు చిన్నవాడు, బాలుడు చిన్నవాడు తాను వస్తాయున్నడా. రామ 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 రామ. అడవి లోపల పిల్లగాడు చూసినవా ధనాధన ధనము జాడాడి మందు తల్లి వేడికచ్చిండట. తల్లి వేడికచ్చి మరి నా తల్లిని విచారణ చేస్తా.
ఏయ్
అవ్వా, చెట్టుకు చెట్టుది ఉన్నది, గుట్టకు గుట్టది ఉన్నది, బండకు బండది ఉన్నది.
ఆ కొడుకా అవును ఆ ఆ
అవ్వా, మనం అచ్చగల్ల లెక్క బుచ్చగల్ల లెక్క ఈ అడవి లోపల పాల పండ్లు, పరిగి పండ్లు, పొలమామిడి పండ్లు, కులజామ పండ్లు తినుకుంటా బతుకుతాం.
ఆ ఆ
అవ్వా, మరి ఊరు లేదా, పల్లె లేదా, రాజ్యం లేదా, దేశం లేదా, నిన్ను కన్నా నీ తండ్రి లేడా, తల్లి లేడా, నీ తోడ పుట్టిన అన్నదమ్ములు లేరా, నిన్ను చేసుకున్న భర్త లేడా, నన్ను కన్నా నా తండ్రి లేడా అని అవ్వా, జరిగిన చరిత్ర చెప్పు.
ఆ ఆ
ఎందుకు ఏనాడు లంగవై కన్నవా, దొంగవై కన్నవా, పది రూపాయల కాశపడి మనకన్నా పక్క వరిసినవా అమ్మా చెప్పని చెప్పి ఆ చెట్టు కింద చేయనాడు తల్లిని కూర్చుండబెట్టి తల్లిని అడుగుతాండు మాయమ్మ. కన్న తల్లికి గుండెలు గుబెళ్ళు అన్నయి, కార్యాలు బోళ్ళబడి ఏనాడు కడుపులో పేగులు అలిసిపోతున్నాయట. ఓరి కొడక, పరికి పొదల పుట్టిన ప్రాణశీల మహారాజా, నేను లంగను కాలేదు కొడక, లంగ సోపదులు తెలవది, దొంగను కాలేదు కొడక, దొంగ సోపదులు నాకు తెలవది కొడక, ఇక కూర్చోరా కొడక అని చెప్పి ఆ కన్న కొడుకును కూర్చుండబెట్టి, కొడుక మాది చిలకపోయిన పట్టము, నా తండ్రి పేరు చిలకపోయిన మహారాజు, నా తల్లి పేరు సీతాలదేవి. వాళ్ళు కన్నారు ఇద్దరు పెద్ద కొడుకులు బాలబొద్ది రాజు, సూర్యసేన మహారాజు. వాళ్ళకిద్దరికి పెళ్లి చేసింది. పెద్ద కోడలు పూలవతి, చిన్న కోడలు చావంతి. ఇద్దరు కొడుకులు కోడలు ఉండంగా నాకు అమ్మ అని పిలిపించుకునే ఆడపిల్ల కావన్నని చెప్పి సురగల్ల దేవుళ్ళ పూజలు చేసి అగో ఏనాడు కమల పిల్లల కన్నది కొడుక. నా తోడ పుట్టినోడు ఏనాడు ప్రాణ ఏనాడు చూసిన శివసేన మహారాజు, నా పేరు శివలీలదేవి. మేము పుట్టిన ఇరవై రెండు రోజుల నాటికి మా అవ్వ మా అయ్య మరణమైపోయిండు. మరణమైపోయిన ఓలే కొడుకా, మా ఇద్దరు వదినలు మా మీద పన్నాగం పన్నిండ్రు. ఏనాడు ఇద్దరు వాళ్ళైతే ఏనాడు ఉదానంగా పంచుకోవచ్చు, మూడు వాళ్ళైతే ముడి పడుతుంది. ఆడబిడ్డ మీద మన్ను పోయే, ఆడబిడ్డ మీద దుమ్ము పోయని గంగలేసిండ్రు. భగవంతుని చూపుల కొద్ది బ్రహ్మయ్య దయల కొద్ది మేము బతికి బట్టగట్టినాము. ఏడేళ్ల నాటికి అన్నగల్లు పంచాయతీ పోతే లేని బాధలు పెట్టిండు, లేని కష్టాలు పెట్టిండు, అర్యర్య కష్టాలు పెట్టి ఆరాప ఘోరాలు పెట్టిండు. ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళగొడితే అగో అచ్చగల్ల లెక్క ముచ్చగల్ల లెక్క అడుక్కొని తిన్నాం కొడుక. మా కష్టం చెప్తే తెల్లారుతుందా పొద్దుకుతుందా కొడుక. గోరీల కాడ వండుకున్నావు, ఎండకు ఎండినావు, వానకు నారినావు, సలికి గద గద మరికినాం కొడుకు. మా అన్నగల్ల చిన్నగోల ఈ ముచ్చట చెప్పినందుకురా అగో కాశీపురి పట్నంలో మమ్మల్ని చదువు నేర్చుకోమన్నారు, సంధ్య నేర్చుకోమన్నారు. అగో పంతులయ్యే నాడు పై చదువుల కొడుకు పరాయి రాజ్యం బొమ్మంటే అడవిలో రాంగా ఆకలైతే నేను పండు తిన్నందుకు అగో ఏనాడు నా కడుపులో వరాన పుట్టినవు కొడకా, నువ్వు వరపుత్రునిరా. తిన్నది తీపి గల్ల పండు కాబట్టి నీళ్ళ కొరకు నా అన్నగాడు వేయండు పోయిన పోకడే గాని మళ్ళీ తిరిగి రాలేదు. నాతోటి ఉంటే ఎడ్డి సోపతి అనుకున్నాడో గుడ్డి సోపతి అనుకున్నాడో ఆగో పోయిన పోకడే గాని మళ్ళీ తిరిగి రాలేదు. నువ్వు పుట్టినవు కొడకా, వల్ల నా యొక్క ఏనాడు మరి అన్ని అడుగుతున్నావు కొడకా, చేసుకున్న భర్త లేడా ననగన్న నా తండ్రి లేడా అడుగుతున్నావు.
దారానికి పూస వచ్చినట్టు ఒక్కొక్క మాట పొద్దుగా నుంచి జరిగిన చరిత్ర అంతా చెప్పే వరకు ఆ యొక్క తల్లి ఏనాడు పిలగానికి గుండెలు గుబెళ్ళు అన్నాయి, కార్యాలు బొల్లాడుతున్నాయి, కడుపుల పేగులు అవిసిపోతున్నాయి. భగవంత అవ్వా గింత కష్టపడ్డవానే, గింత బాధపడ్డవానే, అవ్వా నువ్వు బాధపడకని చెప్పి అడవిలో వాళ్ళు బ్రతుకుతాను. ఇక వాళ్ళ సంగతి అక్కడ ఉండని. ఈ శిలకబోయిన పట్నం లోపల బాలవతి మహారాజు భార్య పూలవతి, సూర్యసేన మహారాజు భార్య చావంతి. భగవంతుడు కళ్ళ చూసిండు, ఏయ్ ఈ కండ కౌరం మదాన మత్తి కానగ కొన్నాళ్ళు అన్నట్టు మదహంకారం అంగన్నంటే మీకు ఇద్దరు బిడ్డలు పుట్టాలి, మీకు లేని బాధలు పడాలి, లేని కష్టాలు పడన్నని చెప్పి ఆ భగవంతుని చూపుల కొద్దీ అభయ హస్తము చూపెడితే ఆ ఇద్దరు పూలవతి చావంతి కడుపు లోపల ఇద్దరు బిడ్డలు పుట్టింది. ఇద్దరు బిడ్డలు పుడితే ఆ ఇద్దరు బిడ్డల పేరు వందన చందన అని పేరు పెట్టుకున్నారు. ఇక్కడ ఈ సిలికబోయిన పట్నంలో వందన చందన వెలుగు తను అడవి లోపల పరిగి పొదల పుట్టిన ప్రాణసేన మహారాజు ఇంతింత పిల్లగాళ్ళు పన్నెండేళ్ళ పిల్లలే పిల్లల వెలుగుతున్నా
పిల్లలే పిల్లలు పెరుగుతున్నారా
ఓరి అయ్యయ్యోనే దేవుడా ఆది ముందు
దానమా.
ఈ అడవి లోపల పిచ్చిలేసిన లేదా శుభసేన మహారాజు జానడి మీసమైంది, మూరడి గడ్డమైంది. ఈ ప్రాణసేన మహారాజు ఏమంటాడు, అవ్వా మరి నీ అన్నగాళ్ళు ఎంత దండోళ్ళు, నీ వదిలేంత దండోళ్ళు, పోదాం పోదాం రావే అన్న. కొడుక వాళ్ళ దగ్గరికి పోతే కోసి కుప్పలు పెడతారు, పాంపాత్రి పంట మీద పాలు వస్తారా పోపకొండోళ్ళు వాళ్ళు, నా వదిలంటే దగద్దండోళ్ళు వద్దురా, ఎట్లయితే గట్ల మన బతుకు ఎట్లుంటే గట్లుంటుంది అద్దంటే లేదవ్వా పోదాంరా వాళ్ళ సంగతి నేను చూస్తా అని చెప్పి పిలగాడు ఆ తల్లిని తీసుకొని అడవి లోపల వెళ్ళి వస్తాడు. రామ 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 రఘు రామ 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 రఘు రామ. తల్లి కొడుకు ఇద్దరైనా రామ రఘు రామ. వాళ్ళు అంటా ఉండలేమో రామ రఘు రామ. ఆ ఎత్తుగడ్డలెక్కినారే రామ రఘు రామ. ఆ దీవగడ్డలు దిగినారే రామ రఘు రామ.
పిచ్చి లేచినోడు చూసినవా చెల్లెలా శివలీలా చెల్లే శివలీల అంటాడు. బండ కనబడ్డ కాడ బండ నలుగుకుంటు నలుగుకుంటున్నాడు, చెట్టు కనబడ్డ కాడ చెట్టు నలుగుకుంటున్నాడు. ఆగో చెల్లె కనబడంగానే నాన్నగాడున్నట్టున్నది, జానడు మీసం మూరడు గడ్డవు సాధు రూపులు వచ్చినాయి సన్నాసి రూపులు వచ్చినాయి అని అన్నా శివసేన అని చెప్పి చెల్లె మాట్లాడంగానే ఆగో చింత గింజ మందం ఉన్న పిచ్చి ఆవగింజ మందమైంది. ఆవగింజ మందం ఉన్నంత పిచ్చి ఏనాడు పిచ్చి తేలిపోతాదమ్మా ఎమ్మాలారా, ఆ పిచ్చి తేలిపోతాదమ్మా ఎమ్మాలారా. అయ్యో చెల్ల మీద ఒరిగిరాడే ఎవ్వలారా,
అన్నా చెల్ల మీద ఒరిగినాడా
చెల్లెలా ఓ చెల్లె శివలీలదేవి, ఈ పిల్లగాడు ఎవరంటే అన్నా నేను తిన్నది తీపిగల్ల పండు కాబట్టి అన్నా, అగో అది వరాన పండు కాబట్టి అన్నా, కడుపు లోపల ములకై ములిచి నాకు ఒక్క కొడుకు పుట్టిండు అన్నా, మరి నువ్వు నీళ్ళకి పోతివి ఏమైందిరా అన్నా అంటే, చెల్లెలా నీళ్ళకి వేయిన కాడ టేకుటాకుటోళ్ళ పుట్టుకొని నీళ్లు పట్టుకొని రావంగా అగో పెద్ద పులి కలిసింది. పెద్ద పులిని చూసి గద గద మనకి గావరపడి అడవి లోపల నేను కాట కలిసిపోయిన చెల్లె, నీతోటుంటే ఎడ్డి సోపదనుకున్నావా గుడి సోపదనుకున్నావా చెల్లె, మన ఏమి రాతాలాయనా ఏమి గీతాలాయన అయ్యయ్యోనే అమ్మరా అయ్యయ్యోనే అమ్మరా, అవ్వ ఎందుకని కన్నవే నీ కన్ను మీద మందు పోయ్యా కన్ను మీద తుమ్ములే, మేము పుట్టిన రోజు అవ్వా ఆ బొట్టు పోతే కొడలు బట్టి మా గొంతులన్నా కోసిన ఈ బాధలుండా పోవునా, ఈ కష్టం ఉండా పోవు అవ్వా.
ఏమి గీతాలా చెల్లె, అయ్యో అయ్యో నే అన్నరా, అయ్యయ్యో నే అమరా, నువ్వు ఎందుకని కన్నవా, నీ కన్ను మీద మనోయ్యా, నీ కన్ను మీద బొమ్మనే, అవ్వ మేము పట్టిన రోజు అవ్వ, ఆ పొట్టుకోతే కొడలబట్టి మా గొంతులన్నా కోసమా, ఈ బాధనుండా పోవా, ఈ కట్టమండా పోవా,
మేము పుట్టిన రోజు మా గొంతు లోపల అట్ల కింద ఎత్తి అలనాడు మా ప్రాణం పోతే ఇలనాడు ఈ బాధ ఉండునా అవ్వా. అవ్వా నీ యొక్క రే కడుపులా
నీ యొక్క గడుపులా ఆ మేమన్నానే ఉంది అవ్వా, అయ్యో ఏమో వేరు గతివా, అయ్యో ఏమో గిద్ది గతివా, బండల్లానే బండలాయి, ఆ బండలాయే పుడితేనవ్వా.
మీ వల్లనే పుట్టి అవ్వా, మేము ఏము పేరు కట్టిమే ఏమి కీర్తి కట్టిమవ్వా, మేము బండల్లానే బండలే ఆ బండరాయి పుడితే అవ్వా కాశవారి ఎల్లి వచ్చి శిరపర కనీలు తీరి శివుని గుళ్ళు కడితే అందులోపల మాకు మోక్షం దొరుకు. అట్లా కాకుండా గాని చెట్టున్న చెట్టు యాప చెట్టు అయి మేము పుట్టిన గాని శివుని ముందట ధ్వజస్తంభం అంటే వాటి ఊళ్ళ మందందరు వెళ్ళి వచ్చి పడదక్షిణ చేస్తే అందులోపల మాకు మోక్షం దొరుకునే అవ్వా.
ఆ
మా రాత మీద మన్నుగా అని కాకి శోకము తీస్తారమ్మా, ఆ పిల్లలు ఎడతా ఇంటరు
మారాత మీద మనువా, ఆ కాకి దోగము తీసరమ్మా, పిల్లలెత్తా ఉంటనా అవ ముద్దులు గోరా వచనమ్మ, ఆ ముద్దులు గోరా వచనమా, ఆ మధుర వీరి బతులైనా అయ్యో మరి గోరా వచన.
మొగ్గులు కూడా వచనమ్మా, అయ్యో మత్తులు గోలా వచనా, మత్తుల వీధి పక్షులు, అయ్యో మరి గోలా వచనా. ఈ అన్న మీద చెల్లె, చెల్లె మీద అన్నబడి ఓ ఓ అని ఏడుతంటే పిలగాడు మరికి పొలవుతున్న పానసేన రాజు ప్రాణసేన మహారాజు ఏమన్నాడు? అవ్వా నువ్వు ఏడవకు, మామా నువ్వు ఏడవకు, నేను లేనా? నీ వదినలు ఎంత దండోళ్ళు ఇక చూద్దాం, ముగ్గురు ఆకం పోదాంపా, వాళ్ళను అరిచేతుల బెల్లం పెట్టి మోసేత నాకిత్తన్నాడు అని తల్లి నుండి మామని ఇప్పటి పెట్టుకొని రాను రాను ఏడు చింతల పల్లె మామకు మంచిగా సౌర పనులు చేయించిండు. మరి సౌర పనులు చేసుకొని ఆ మామను ఆ యొక్క తల్లిని తీసుకొని పిలగాడు అయ్య రామ పారందామ వైకుంఠ
అయ్యో
అయ్య రామ పారందామ వైకుంఠ
అయ్య రామ బాలరామ వైకుంఠ వాసుదేవ.
బాలుడు చిన్నవాడు బాలుడు బాలుడు చిన్నవాడు అడవి తవ్వలు పట్టినాడు,
చిన్నవాడే చిన్నవాడు బాలుడు చిన్నవాడు అడవిలో వంటినాడు,
ఎత్తుగడ్డలెక్కినాడు, జీవగడ్డలు దిగినాడు,
తాను ఎత్తగడ్డ ఎక్కినాడు, జీవగడ్డ దిగినాడు.
తాను పట్టే తొవ్వలోన అక్కడే గల్లదమ్మా.
అవునా తాను వచ్చే దొంగలోన అక్కడేమీ వెళ్ళదమ్మా.
చిలకబోయి పట్టమైన చిలకబోయి చిలకబోయి పట్టమైన వారు రానే వచ్చినారా.
పట్టమైన పట్టమైన ఆ తిరగబోయిన పట్టమైన వాళ్ళలోనే వచ్చినారా.
ధనాధనం చిలకబోయి పట్టం ఏనాడు ఏరవచ్చిందో అది నడి ఊళ్ళే ఉన్నదాట రాజులారి కచీరు
అయ్యో ఊళ్ళే ఉన్నదాడా రాజరాజే కటీరా వేడిగైనో వేడిగైనో
కచీరు వేడికైనా కచీరు కచీరు వేడికైనా వాళ్ళు రానే వచ్చినారా.
కట్టేరు వేడిగైనా వలరాలే వచ్చినారా.
కత్తిరి వేడికచ్చి మామ అని చెప్పి ప్రాణసేన రాదన్నాడు.
ఏ
ఏ ఎవనివిరా, చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే వానివా, మామ అంటున్నావు నువ్వెవనివిరా అంటే గిట్ల చూడు వీళ్ళెవ్వలు వీళ్ళెవ్వలు అన్నారు.
ఆ ఆ ఆ
చెల్లెను తమ్ముని చూసే వరకు గుండెల బండెత్తేసినట్టయింది.
ఏ ఆ
చెల్లె కాశీపురి పట్టణంలో వడగొట్టిన మీకు చదువు నేర్చుకోమన్నా కానీ ఒక్కసారన్నా మీ దగ్గరికి నేను రాలే, అయినా మీరే నా దగ్గరికి వచ్చిండ్రు.
ఆ ఆ
చెల్లె వీళ్ళు ఎవరంటే అన్నా ఏం చెప్పమంటావురా, వదినలు పెట్టే బాధ కాగలేక మేము అడవి తోలు పట్టుకొని పోతుమి, అడవిలో నాకు పండు తిన్నందుకు వరాన వరపుత్రుడు పుట్టిండు, నా కొడుకు పేరు ప్రాణసేన మహారాజు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏ
చెల్లె మాది కాదు తప్పు, మా భార్యది తప్పు. ఏయ్ వాళ్ళు తప్పు చేసిండ్రు కాబట్టి అల్లుడా వాళ్ళని చూసుకో, మాది ఏ తప్పు తెలియదు, ఏ నేరం తెలియదు, మేము అగ్గిముక్కుల మాకు బొక్కు రాలేదు, అల్లుడా పొమ్మన్న.
ఆ
ఓ గానాడి దినమందు చూసిన మా అత్తలు పూలవతి శాబంతి ఎంత దండోళ్ళ వాళ్ళ సంగతి నేను చూస్తానా అని అత్తలున్న బేటికి వరమా
ఆ ఏ
ఏడంత్రాల మాలు రంగు రంగుల మాలు రంగు సూటీల మాలున్నదాట. అంటే
ఏంటి అయినా కానీ వచ్చిరాక తలిగి ఆంటీ అని అంటారు. ఎవరి మీద పాడుకోను?
ఏంటి కాదు, green tea, lemon tree, lemon tree,
ఆ ఆ
అయినా కానీ ఎవరివి నువ్వు?
tree tree నీ ట్రీ వల్ల
చెల్లె
ఓ
ఆ
వాడేవాడే అట్టవాడు మన ఇంటికి వస్తాడు, ఇట్టవాడు మన ఇంటికి వస్తాడు.
ఆ
వాడు మన మొగోలు లేకముందు వచ్చింది వాడే ఇడు.
అయినా కానీ అయిన టైంలో వచ్చిండే కలిసే టైంలో
చూసిరా పోయే.
నువ్వే మనిషివే
ఇక రా ఒకసారి ఇంట్లోకి వెళ్ళు, బయటికి వెళ్ళు.
ఏం పాడైనా నీ దగ్గరికి వస్తాడే?
అగో బయటికి వెళ్ళు అంటాడేమే.
రమ్మంటాడే
ఆ
అయినా కానీ నా వాడు చూస్తే నన్ను ఏమనాలే?
ఆ
అయినా నీ గుణం పాడవాడ నువ్వు గిట్ట తయారైనా ఎవరు రమ్మన్నవే?
ఆ
ఏ నేనే వెళ్ళి రమ్మన్నానే.
మరి ఏమైనా ఏర్పాటు నాటు ఇటు రా, నువ్వు బయటికి వెళ్ళి అంటాడే.
అయినా
నేను ఎవరో నీకు తెలియదా అత్తమ్మ?
ఆ ఎవరో తెలియదు.
ఎవరో మీరు ఎవరు తెలియదు
అత్త అంటే ఎవరో పోరా
నేను ఎవరనుకుంటున్నావు?
తెలియదు.
ఆ
మామలకు అల్లుణ్ణి, అత్తలకు మించన్ని,
ఏ మామలకే అల్లుంది, అత్తలకే మిండండి.
మామలకు అల్లుణ్ణి, అత్తలకు మించన్ని,
ఏ మామలకే అల్లుంది, అత్తలకే మిండండి.
నా అత్తలకు మించన్ని, నీ బిడ్డకు నేను మొగన్ని.
అత్తలకే మిండండి, నీ బిడ్డకు నేను మోగండి.
బిడ్డ నేను కాదు కష్టపడతాను కదే.
ఎవరనుకున్నావు?
అలాగే గిదే
ఏయ్, నీకు ఆడిబిడ్డ ఉందనా?
ఏయ్ ఆ
ఉండే కానీ లేదు, ఇప్పుడు లేదు, చచ్చిపోయింది. ఆ లంచ్ ఎప్పుడో వచ్చింది.
ఉన్నదా?
అయినా కానీ మా ఆడిబిడ్డ ఉన్నదా?
ఉరికింది.
అవి కావాలేదా? అయినా చెప్పవా అయిలమ్మా?
అగో
అయినా ఏం చెప్తలేవు మరి నీకు. నీ సాలుకో నువ్వు
చెప్పు చెప్పు పెడతాది రా నీకు.
అవి మాకు
ఏయ్, పాపగారి ముండలు బట్టుగారి ముండలు మీ మీద మన్ను పోయ, మీ మీద పోయ, మీ చూసేటి కళ్ళల్ల దూదులు నాట, కనబడే కళ్ళల్ల కత్తులు నాట.
ఏయ్ ఆ
ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటే ఓను ఆడబాడ కళ్ళల్లో అర్య బాణాలు నాటని చెప్పి అత్తలను ఏనాడు దొరకబట్టిండు.
ఆ
అత్తలను దొరకబట్టి మారు మారు దెబ్బలు కొట్టి మీ ప్రాణం తీస్తానని కడకం పట్టిండు.
ఏయ్
అప్పుడు కన్న తల్లి చూసిన శివలీల దేవి ఉరికొచ్చింది, కొడుకు కట్టం తిరిగింది.
ఆ ఆ
కొడుక, ఎంతైనా నా అన్నగల్ల భార్యలరా, నాకు వదినలురా, ఆడోళ్ళ గుణమే అమృతకళ్ళ గుణం, మొగగుండె మోటుగుండె, ఆడిగుండె జాలిగుండె.
ఆ ఆ ఆ ఆ ఏయ్ ఏయ్
ఏయ్, నా వదినల ప్రాణం తిత్తే ఏమొస్తుందిరా?
ఆ
ఓపిక ఉండాల కొడుక.
ఆ
ఓపికున్నోనికి వరంగల్లు పట్టణం, ఓపిక లేనోనికి ఓస కొయ్యల పాలు. కరిసే కుక్క మురుగది, మురిగే కుక్క గర్వది, కొడత నన్నోడు కొట్టడు, తిడత నన్నోడు తిట్టడు, ఎగిరితానికి ఎసరు రాదు. తొందరకు తొవ్వదు అది అత్తి మిత్తి కాదు, ఓపిక వరణి కాదు, కడి గండం కాదు, ఉరకబోయి బోర్ల పడితే ఆడి తిరిగేటి అయ్యకేమిరిక మారేడు గుణములు కన్న తల్లి గరిక. దుబ్బ తుత్తురు మొలక తులసి చెట్టు కాదు, బొక్క గంకే కుక్క పులి కాదు. ఆవు సల్ల ఎన్నాళ్ళు, అంబాయం ఎన్నాళ్ళు, బర్ల సల్ల ఎన్నాళ్ళు, భాగ్యం ఎన్నాళ్ళు, మగులు వీరి గడ్డి ఎన్నాళ్ళు, ఉన్నోని పోకట ఎన్నాళ్ళు అంటారు.
ఆ
అల్ప జాతి వానికి అహంకారం ఎక్కువ ఉంటది, కొంచెపు నరునికేమో కోపం ఎక్కువ ఉంటది, అలిపిలిపి గవ్వ దొరికితే గిలుపుడు ఎక్కువ ఉంటది, గవ్వ లేకున్నా గర్వం ఎచ్చు. నరం మీద పుండు కుడితే మానది నడమంత్రాల శిరవంతం ఆగది, శిరమంత్రం దరిద్రం ఎల్లకాలం శాయాసిత్తం. మనం ఊపిరి బిగబడితే కడుపు నిండది, ఉపాసం ఉంటే అప్పు తీరది, మంచు కుడితే చెరువు నిండది, మాట మాట్లాడితే కడుపు నిండది. ఈ మానవుడు తాకుతూనే మొగ్గుతాడు, తడితేనేమో గుడిసెగప్పుకుంటాడు. కొడుక వాళ్ళు తప్పు చేసిందని చెప్పి అన్నాడు. తప్పు చేయని మానవుడు ప్రపంచం మీద ఎవడు ఉండడు. తన తప్పు తను తెలుసుకునేవాడే మానవుడు. అన్నవుల ఇద్దరు అత్తరు వచ్చిండ్రు, ఆ అల్లుని కాళ్ళు, ఆడిబిడ్డ కాళ్ళు, మరిది కాళ్ళు పట్టింది. ఇక మేము పురుగు దీని పుట్టలం అంటాం, అల్లుడా నీ దండం పెడతాం, మాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు పెళ్లి చేసుకోమన్నారు. మీకా అవ్వలే గిట్టున్నట్టే బిడ్డలు ఎట్లున్నారు చెప్పురా అవ్వ.
అత్త
ఏ మాకేం మేము మంచిగానే ఉన్నాం.
ఇల్లు మంచిగా లేవా?
అవ్వే గిట్లున్నది, సున్నముల పుల్లోనే సన్నగా ఉన్నది, ముక్కు పడితే పానం పోతుంది.
అయినా కానీ మా బిడ్డలు మంచిగానే ఉంటారు అల్లుడా, మా బిడ్డలు మంచిగానే ఉంటారు.
ఏ పోదుకు పోదుగా ఉన్నట్టు.
మీ మావల పోలికి వచ్చింది.
ఆహా, అప్పుడు నేను పెళ్లి చేసుకోనని పిలగాడంటే చూసినవా కన్న తల్లి కొడుకా, అగో మేన మరదళ్ళంటే రా కొట్టినా పడతారు, తిట్టినా పడతారు, నా మేన గోడలంటే తనంగిలి నేను తినచ్చు, నా ఎంగిలి అది తినచ్చు. అగో ఏనాడు పెళ్లి చేసుకోమని కన్న తల్లి చెప్పంగా పెద్దల మాట పెరగన్నావు సత్తి మూటంటారు. తల్లిదండ్రుల మాట జబదాటరాదు, తాడి చెట్టు కింద పాలు తాగరాదు, కుక్కతోటి సయ్యాటలు ఆడరాదు, కులము గలవని చోట నిలబడరాదంటారు. రాళ్ళ చెట్లాకు దీటిగా రాజులు మెచ్చే పెళ్లి రాళ్ళ చెట్లాకు చింత చెట్లాకు దీటిగా శివుడు మెచ్చే పెళ్లి ఆ చింత చెట్లాకు దీటిగా శివుడు మెచ్చే పెళ్లి కొడుగా. ఆ ఆకాశం ఎత్తులేమో అరుగులన్నా వాళ్ళు ఎత్తారేమో. ఆ భూదేవుడు రక్తమేమో గదలన్నా వాళ్ళు ఎత్తారేమో. భూదేవరంత గడ్డ చేసి నాలుగు ముగ్గులు వెళుతండ్రు వాళ్ళు. పిలగాడు అగో ప్రాణసేన మహారాజుకు వందన చందనకు ఏనాడు పెళ్లి చేస్తాను.
అత్త మరి
ఆ.
అల్లుడా
చిన్న పిల్లలు లగ్గం చేసిన వీళ్ళని తీసుకుపోయి కాలుకు కట్టేసుకున్నా ఏలుగు కట్టేసుకున్నా.
ఏ
అయినా కానీ మేము వస్తాం అల్లుడా.
ఆ, వాళ్ళు ఎదిగేదాకా
ఎటు? అయ్యో మీ పని పని చేయడానికి
పా పొలం కాలువా పత్తేరా వాళ్ళ పని రాదు కదా.
పని నేర్పిన పని చేస్తావు.
వాళ్ళు చిన్న పిల్లలు ఏం తెలియదు కాబట్టి పనిపాట రాదు కాబట్టి చేను కాడికి చిలక కాడికి కైకిళ్ళల్లో కూలల్లో తీసుకొచ్చి పని చేయిస్తావా?
ఆ.
పని చేస్తాం అల్లుడా.
ఆగో మెత్త పరుపులు కొంటే మెత్త ఫ్రీ అన్నట్టు, పెళ్లి చేసుకుంటే అత్త ఫ్రీ అన్నట్టు.
ఆ. ఆ.
అత్తరా
గట్ట గట్ట రాము మేము, పని పని చేయడానికి వస్తాం.
పనికి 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 ఏరా పత్తి కొరగాలి కదా.
పని చేసుడే మరి ఏం చెప్తారా?
ఏ ఫ్రీగా రాము మేము,
పైసలు ఇస్తా.
పైసలు ఇస్తారా?
పైసలు ఇచ్చుడు కాదు, మేము పని చేయడానికి వస్తాం. పైసలు ఇచ్చి వద్దులు కాదు, ఫ్రీ అత్తులు కాదు.
అప్పుడు చూడు
పొలాలు పని ఏరుతుందట.
పని నేర్పడానికి వస్తాను. మేము ఉత్తరాన్ని పైసలు కడతావా?
మరి ఆ ప్రాణసేన మహారాజు తాత పెట్టుకున్న కిరీటం పెట్టుకున్నాడు.
ఆ. ఆ.
భుజాన భుజ కిరీటాలు, నెత్తి నెత్తి కిరీటాలు, దామొంతాలు, దండ కడియాలు, ముద్దురు ఉంగరాలు, ముంజేతి కడియాలు, సవకత్త పోగులు, సన్న పంగీలు వేసుకొని రణవంట రాజ్యం ఏలుతాడు.
ఆ. ఏయ్, ఏయ్. ఆ.
ఇక ఈ పిల్లగాడేమన్నాడు, ప్రాణసేన మహారాజు మేనమామ చిన్నోడు లేడా, శివసేన మహారాజు అల్లుడా నువ్వు పెళ్లి చేసుకున్నావు కానీ నేను పెళ్లి చేసుకోను, ఎందుకంటే శివుని ముందట నంది ఎట్లుంటుందో నీ ముందట నేను బరిసికట్ట పట్టుకొని సుంకడతానని చెప్పి, ఇక నేను వయసు దాటిపోయింది, నేను పెళ్లి చేసుకోను అల్లుడా నువ్వే నాకు సర్వస్వం.
ఆ. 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 ఆ.
ఏడంత్రాల మాలు మీద ఏడంత్రాల మాలు మీద ఆ తల్లి కింద దాసరికం చేస్తాను ఈ యొక్క పూలవతి శాబంతి.
ఆ. ఆ.
ఇక పిల్లగాడు రాజ్యం ఏలుతంటే సుభిక్షమైన దేశం, సుందరనందన ఉద్యానవనములు, పాడి పంటలతోటి ప్రసన్నమైన రాజ్యం. నెలకు మూడు వర్షాలు కురుస్తున్నాయి, నేస్తమైన పంటలు పండుతున్నాయి, ఆకలి అనేవాళ్ళు లేరు, దూపు అనేవాళ్ళు లేరు. దానం చేద్దామంటే కూడా దరిద్రులు కనబడతలేరు. ఆ ఊరు లోపల ధర్మదేవత నాలుగు పాదాల మీద నాట్యం చేస్తాను. పిలగానికి జై అంటే నాది కాదు పేరు, నా తల్లి కష్టపడ్డది, నా మామ కష్టపడ్డాడు, నా మామ శివసేన మహారాజు, నా తల్లి శివలీల దేవని చెప్పి రాగి పత్రాల మీద రచ్చలు కొట్టి ఊరూరు ఉత్తరాలు, పల్లె పల్లెకు పత్రాలంట వస్తే రాజ్యాల మీద దేశాల మీద కథ నిలిచింది, పురాణమై నిలిచింది. వీడికి శివసేన ఆ యొక్క శివలీలదేవి కథ సంపూర్ణమైతుంది. ఆత్మగల్ల లచ్చవ్వ పేరు మీద చుట్టాలే బాంధవులు ఉంటే వెళ్ళి వచ్చి కట్నాలు వేయవచ్చు, లేకుంటే వచ్చి మంగళారతి పట్టచ్చు.
ఆ.
అలలలలలలలలనేరలో అలనేరలో అలలనేరల్లా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.